Hello friends, welcome to my channel Recipe with Madhu. ఈరోజు మనం అసలైన ఆంధ్ర స్టైల్ చికెన్ పులుసు ఎలా చేసుకోవాలో చూద్దాం. అత్తమ్మ నేర్పించిన ఈ పులుసు రైస్కి సూపర్ కాంబినేషన్ అసలు. సో ఈ వీడియోని ఎండింగ్ వరకు చూడండి, స్కిప్ చేయకండి. అండ్ Recipe with Madhu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక గిన్నెలో కొంచెం చింతపండు తీసుకొని కొంచెం నానబెట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం బౌల్లోకి చికెన్ అనేది తీసుకొని బాగా వాష్ చేసుకొని కారము సాల్ట్ కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు రెండు నుంచి మూడు మీడియం సైజు ఉల్లిపాయలను తీసుకొని చిన్నగా తరుక్కోవాలి. ఇంకా రెండు నుంచి మూడు పచ్చిమిర్చి కూడా తీసుకోండి, పక్కన పెట్టుకోండి. ఇలా అల్లం వెల్లుల్లి కొంచెం దంచుకొని కరివేపాకు కూడా పక్కన పెట్టుకోండి. ఇంగ్రీడియంట్స్ అన్నీ రెడీ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఆయిల్ అనేది వేడెక్కిన తర్వాత కొంచెం పసుపు అనేది యాడ్ చేసుకోండి ఆయిల్లో. ఇప్పుడు అందులో అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి కరివేపాకు వేసుకొని బాగా దోరగా వేపుకుంటూ ఉండాలి. అవి వేగిన తర్వాత మనం కోసించుకున్న ఉల్లిపాయ ముక్కలన్నీ అందులో యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఆనియన్స్ కొంచెం వేగిన తర్వాత వన్ స్పూన్ సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసుకోవడం వల్ల ఆనియన్స్ అనేవి త్వరగా ఫ్రై అయిపోతాయి. చూస్తారు కదా, ఆనియన్స్ అనేవి కొంచెం మగ్గాయి. ఇప్పుడు వన్ స్పూన్ గరం మసాలా, వన్ స్పూన్ ధనియాల పొడి, వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం వేసుకొని అడుగు అంటకుండా బాగా కలుపుకుంటూ మిక్స్ చేసుకుంటూ ఉండాలి. అన్నీ వేగిన తర్వాత ఇప్పుడు అందులోకి మనం పక్కన పెట్టుకున్నటువంటి చికెన్ని తీసుకొని వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి మీడియం ఫ్లేమ్లోని. ఇప్పుడు చికెన్ అనేది ఆనియన్స్తో కొంచెం సేపు వేగిన తర్వాత మనం పక్కన పెట్టుకున్నటువంటి చింతపండు పుల్లని బాగా స్క్వీజ్ చేసి వాటర్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ ఉండండి. చూసారు కదా, చింతపండు పుల్ల అనేది యాడ్ చేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకొని చికెన్ అనేది బాగా చింతపండు పుల్లతో పాటు ఉడికించుకుంటూ ఉండాలి. అలా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మనం మూత పెట్టుకొని చికెన్ అనేది బాగా ఉడకనివ్వాలి. అండ్ ఇందులోని కొత్తిమీరని యాడ్ చేసుకోండి, మంచి టేస్ట్ వస్తుంది. అండ్ వన్ స్పూన్ షుగర్ కానీ చిన్న బెల్లం కానీ యాడ్ చేస్తే పులుసుగా ఉండే టేస్టే వేరండి. సో మీరు యాడ్ చేసుకోండి. అంతేనండి, దగ్గరికి అయిపోతే అయిపోయినట్టే. వేడి వేడిగా ఉండి చికెన్ పులుసు రెడీ అయిపోయింది. రైస్తో తింటే అబ్బా మాటల్లో చెప్పలేము. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి రెసిపీస్ కోసం మా Recipe with Madhu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.